Hi friends, welcome back to Vinnu-Minnu Vlogs. Friends, ఈరోజు మా ట్రిప్ ఏంటంటే శ్రీకాళహస్తి వెళ్తున్నాం ఫ్రెండ్స్. శ్రీకాళహస్తి వెళ్దామని ప్రజెంట్ ఇప్పుడు కాజీపేటలో ఉన్నా. కాజీపేట నుంచి ట్రైన్స్ ఉంటాయని చెప్పి వచ్చేసినాం. బట్ ఇక్కడ ఏంటంటే కాజీపేట నుంచి ట్రైన్స్ అనేది ఏం లేవు, వరంగల్ నుంచి ఉన్నాయి. వరంగల్ వెళ్ళాలి ఇక్కడ నుంచి. ఇప్పుడు మేము రిటర్న్ మళ్ళీ వరంగల్ వెళ్ళాలి. వరంగల్ నుంచి ట్రైన్స్ ఏమేమి ఉన్నాయి అక్కడ నుంచి అయితే వెళ్దామని చూస్తున్నాం. మేము మొత్తం ఇక్కడ ఎంక్వైరీ చేసినాం. విచారణ అడిగితే ఇక్కడ ట్రైన్స్ ఏం లేవు, వరంగల్ నుంచి వెళ్ళండి, వరంగల్ నుంచి అయితే మీకు ఎనీ టైం. ఫ్రెండ్స్, మీకు ఇందాక కాజీపేట టు శ్రీకాళహస్తి చెప్పాను కదా ఫ్రెండ్స్, కాజీపేట నుంచి ఈరోజు ట్రైన్స్ అనేవి ఏం లేవు ఫ్రెండ్స్. అందుకే మేము కాజీపేట నుంచి మళ్ళీ వరంగల్ వచ్చేసినాం ఫ్రెండ్స్. మేము ప్రజెంట్ వరంగల్ రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నాం. వరంగల్ రైల్వే స్టేషన్కి వెళ్తున్నాం. ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే మనం వరంగల్ రైల్వే స్టేషన్ దగ్గర చేరుకున్నాం. లోపలికి వెళ్ళి ఎంక్వైరీ చేసుకోవాలి. మనకు తిరుపతికి అయినా పర్లేదు, అలాగే శ్రీకాళహస్తి అయినా పర్లేదు. మనకు ట్రైన్స్ అనేది తిరుపతి వెళ్తే మనం శ్రీకాళహస్తి డ్రాప్ అయిపోతాం, దిగిపోతాం మిడిల్లో. చూద్దాం ఫ్రెండ్స్, లోపలికి వెళ్ళాక ఎంక్వైరీ దగ్గరికి వెళ్ళి ఎంక్వైరీ చేసుకోవాలి ఎక్కడి వరకు ట్రైన్స్ ఉంటాయని. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో ఇలాగే చూడండి, కంటిన్యూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కంటిన్యూ the video. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మేము శ్రీకాళహస్తి వెళ్ళడానికి టికెట్ తీసుకున్నాం ఫ్రెండ్స్. రెండు చూడండి, రెండు టికెట్ తీసుకున్నాం. ప్రజెంట్ మేము కేరళ ట్రైన్ ఎక్కుతున్నాం. ఎందుకంటే మనకు అక్కడ శ్రీకాళహస్తిలో అక్కడ స్టాప్ ఉండేది కాబట్టి మేము తీసుకునేది ఎక్కడంటే వరంగల్ టు పాకాల. చూడండి ఫ్రెండ్స్, వరంగల్ టు పాకాల, పాకాల జంక్షన్ కాడ స్టాప్ అవుతాడు. అక్కడ నుంచి మళ్ళీ బ్యాక్ శ్రీకాళహస్తి రావాలి ఫ్రెండ్స్. మళ్ళీ బ్యాక్ ఒక 30 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. మనకు ట్రైన్ వచ్చేసి ఇక్కడ మనకు టైమింగ్ ఇందులో టికెట్స్లో 7:04 ఉంది, కానీ యాక్చువల్లీ టైం కొంచెం లేట్ ఉన్నదట. మనకు ట్రైన్ వచ్చేసి టైం 8:20కి ఉంది ఫ్రెండ్స్. మనం ఆ ట్రైన్ వచ్చేదాకా కొంచెం వెయిట్ చేద్దామని ఇట్లా ప్లాట్ఫారంలో అటు ఇటు తిరుగుతున్నాను ఫ్రెండ్స్. చూసుకుందాం ట్రైన్ ఏ టైంకి వస్తుందో. మనకు ట్రైన్ ప్రజెంట్ ఇప్పుడు 7:20 అవుతుంది. ఇంకొక 1 అవర్ టైం ఉంది. 1 అవర్ టైం కోసం వెయిట్ చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ట్రైన్ అనేది మనకు ప్లాట్ఫారం మీదకి వచ్చేస్తుంది. చూసుకుందాం. ఇదే ట్రైన్ ఎక్కేది. ఈ ట్రైన్ వచ్చేసి కేరళ ఎక్స్ప్రెస్ ట్రైన్ అది. మనకు ఇంకో విషయం ఏంటంటే మీ ఎల్లో కలర్ టీ షర్ట్ అతను మనకు ట్రైన్లో పరిచయం అయ్యాడు. ఇక్కడ ఒకసారి ఇక్కడ మన స్టేషన్లో పరిచయం అయ్యాడు. ఇతని సుల్తానాబాద్. ఇతని హార్వెస్ట్ అనేది ఇక్కడ శ్రీకాళహస్తి దగ్గర వర్క్ చేస్తుందట. తను మనకి ఇక్కడ స్టేషన్లో పరిచయం అయ్యాడు. తనతో పాటు మనకు తెలియదు ఎక్కడ స్టాప్ దిగాలో అని తెలియదు. తనతో పాటు మేము కూడా వెళ్తున్నాం కలిసి. తను ఎక్కడ స్టాప్ దిగితే మేము కూడా అక్కడే సేమ్ ప్లేస్ దిగాలి. ఇప్పుడు మనం కాసేపట్లో మనం ట్రైన్ ఎక్కాలి. ఫస్ట్ మనం జనరల్ బోగీలు ఎక్కడ వెతుక్కొని మనకు సీట్ ఎంకలాడుకొని వెతుకునే వెళ్ళాలి. చాలా అంటే చాలా పబ్లిక్ ఉన్నారు ఇక్కడ. ఎందుకంటే నార్మల్గా జనరల్గా చాలా పబ్లిక్ ఉంటారు. మనం కూడా చూసుకొని ప్లేస్ చూసుకొని ఎక్కేసుకోవాలి. ట్రైన్ ఆల్రెడీ వచ్చేసింది. కాసేపు ఆగానే ఆగేసిన తర్వాత తొందర ఫాస్ట్గా ఎక్కేయాలి. అజయ్ మామ అయితే చాలా ఫాస్ట్గా ఉన్నాడు, తొందరగా ట్రైన్ ఎక్కుదామని.
తొందర తొందర వెళ్ళు. ఇదే తిరువనంతపురం ఉంది ఏంది? కేరళ ఎక్స్ప్రెస్ కదా ఇది. ఎక్కు ఎక్కు, ఇగో బ్యాగ్ తీసుకో. చూడండి ఫ్రెండ్స్ ఎంత పబ్లిక్ ఉన్నారు. మనోడు ఆల్రెడీ ఎక్కేసిన అజయ్ మామ ఆల్రెడీ లోపలికి. మనం ట్రైన్ సీట్లు ఉన్నాయి చూద్దాం లోపల. మరి బిడ్డ చూడండి పబ్లిక్ ఉన్నారు. చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత పబ్లిక్ ఉన్న ట్రైన్లలో. ప్లేస్ లేకుండా అయింది చాలా మంది. చాలా అంటే చాలా పబ్లిక్ ఉన్నారు ఇక్కడ. ట్రైన్ నెంబర్ చూడండి. ఫ్రెండ్స్ మాకైతే సీట్లు దొరికినాయి ఫ్రెండ్స్. ట్రైన్లో అయితే సీట్లు దొరికిన వాళ్ళకి ఇలా కూర్చున్నారు చూడండి. మాకైతే సీట్లు దొరికినాయి. మేము మా భోగిలో సీట్లు ఎలా ఉన్నాయి చూడండి. హాయ్ చెప్పు.
మనోడు ట్రైన్లో పరిచయం అయ్యాడు. మనోడు ఏ పేరు?
నా పేరు అరవింద్.
మనోడి పేరు అరవింద్. ఇతను మన వరంగల్ స్టేషన్లో కలిసిండు. ఇతన్ని మన సుల్తానాబాదే, మన సుల్తానాబాద్, మన కరీంనగర్ దగ్గర సుల్తానాబాద్. ఇతని హార్వెస్టర్ అనేది ఇక్కడ మన ఎక్కడ ఉంది హార్వెస్టర్?
శ్రీకాళహస్తి ఎయిర్పేట.
ఆ?
శ్రీకాళహస్తి ఎయిర్పేట.
ఇతని హార్వెస్టర్ అనేది శ్రీకాళహస్తిలో ఉంది. ఇక్కడ వరంగల్లో మనకు పరిచయం అయ్యాడు ఇతను అరవింద్. అరవింద్, హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్. పక్కన ఉన్న అలాగే మా పక్కన ఇంకో సిస్టర్ ఉంది. ఇతని పేరు మనం చూడండి.
హాయ్ చెప్పండి.
హాయ్ చెప్పు. పేరు? ఆ?
జోష్న.
జోష్న. జోష్న అనే అమ్మాయి మనకు ట్రైన్లో పరిచయం అయింది.
కేరళ.
సారీ, ఈ అమ్మాయి ఇక్కడ మన వరంగల్ స్టేషన్లో పరిచయం అయింది. వరంగల్ నుంచి కేరళ వెళ్తున్నారు. తన ప్రాపర్ అంతా కేరళ. ఇక్కడ నుంచి మనకు ఇక్కడ పరిచయం అయింది. అందరికైతే సీట్లు అయితే కామన్ దొరికేసినాయి. ఇక్కడ నుంచి మరి చూసుకుందాం. ఆల్మోస్ట్ వచ్చేసి జర్నీ 12 అవర్స్ జర్నీ పడుతుంది. మార్నింగ్ 6 వరకు మనం రీచ్ అయిపోతాం. ఇలాగే మనకి కంటిన్యూ ఉంటుంది. చూడండి, ఇంకా చాలా మంది కూర్చున్నారు బీఆర్ వాళ్ళు. చూడండి, మన లగేజ్ అనేది అక్కడ పైన పెట్టేసినాం. ప్రజెంట్ అయితే పబ్లిక్ ఎక్కువ లేరు, సీట్లు అయితే నార్మల్గా ఉన్నాయి. చూడండి, ఓకేనా ఫ్రెండ్స్, వీడియో ఇలాగే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా friends, continue the video.
Your attention please. Train number 126.
Okay చూసిన, బాయ్ బాయ్ బ్రో. ఫ్రెండ్స్, విషయం ఏంటంటే మేము అనుకున్న స్టేషన్ వచ్చేసింది. కాసేపట్లో మేము దిగిపోతాం. ఇక్కడ మనం రేణిగుంటలో చూసుకున్నాం, రేణిగుంటలో దిగుతున్నాం. నైట్ అంతా ఫుల్గా నిద్రపోయేసి ఇప్పుడు మళ్ళీ మా స్టేషన్ వచ్చింది కాబట్టి దిగేసి మళ్ళీ ఇక్కడ నుంచి మేము బస్సుకి వెళ్ళిపోవాలి రిటర్న్. మళ్ళీ రిటర్న్ ఎక్కడికంటే ఇక్కడ నుంచి రిటర్న్ మళ్ళీ శ్రీకాళహస్తి వెళ్ళాలి మన రేణిగుంట నుంచి. ఓకే ఫ్రెండ్స్, మేము దిగుతున్నాం. ట్రైన్ జర్నీ ఈ రోజు ఇప్పటితో కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ నైట్ కలుసుకుందాం. రైల్వే స్టేషన్ నుంచి బయటికి వచ్చి మేము బస్ స్టాండ్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ ఆటో వాళ్ళు అయితే ఎక్కువ ఛార్జెస్ ఇస్తున్నారు అని చెప్పి మేము బస్ స్టాండ్కి వెళ్తున్నాం. బస్ స్టాండ్లో అయితే మనకు రీజనబుల్ ఛార్జీ తీసుకుంటారు టికెట్స్. అందుకే ఇక్కడ మేము రేణిగుంటలో దిగేసి బస్ స్టాండ్కి వెళ్ళి బస్సులో శ్రీకాళహస్తి వెళ్తాం. బస్ స్టాండ్కి వచ్చినాం ఫ్రెండ్స్, చూడండి.
ఫ్రెండ్స్, మనకు బస్సు వచ్చింది ఫ్రెండ్స్. మనోడు అరవింద్ ఫ్రెండ్స్. ఇప్పుడు వెళ్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, కాళహస్తికి టికెట్ తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడే టికెట్ ఎక్కడి నుంచి మామ?
ప్రయాణం
రేణిగుంట నుంచి కాళహస్తికి టికెట్ తీసుకున్నాం. మనకు ఆటోలు అయితే ఎక్కువ ఛార్జ్ చేస్తారు, మనకు బస్సులో ప్రయాణించాలి. ఎందుకంటే బస్సులో వచ్చి తక్కువ ఛార్జ్ చేసి ఒకరికి 30 రూపీస్ ఉంటుంది ఫ్రెండ్స్.
ఆ బస్సులలో ఎక్కద్దు, బస్సు పాడగాను ఆటోలలో ఆ లంచ లారీలు పట్టుకుంటే మనకి
మేము తీసుకున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, ఆడికి వెళ్ళాక మళ్ళీ వీడియో చేస్తాను, వీడియో కంటిన్యూ ఉంటుంది. మనోడు మిడిల్ దిగిపోతాడు. ఓకేనా, హాయ్ చెప్పుకో.
హాయ్.
మనోడిని అక్కడే చెప్పాను కదా ఇందాక వీడియోలో, సుల్తానాబాద్ దగ్గర అని చెప్పిన, మీ దగ్గర పోతున్నాం.
అలా వీడియోలో చూపించు.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మాతో పాటు ట్రైన్లో వచ్చిన అరవింద్ అనేది తన స్టాప్ వచ్చేసింది, దిగిండు, దిగి వెళ్ళిపోతున్నాడు. ఇక్కడ నుంచి మళ్ళీ మేము కాళహస్తి వెళ్ళాలి దగ్గరలో. తన స్టాప్ వచ్చేసింది, వెళ్ళిపోయాడు. ఓకేనా, తన నెంబర్ కూడా తీసుకున్నా, తను ఇక్కడ సుల్తానాబాద్ కూడా నెంబర్ తీసుకున్నా. మేము మళ్ళీ వెళ్తామని అనుకున్నాం. ఇది మేము తిరిగి మళ్ళీ వెళ్తున్నాం అదే బస్సులో. ఫ్రెండ్స్ చూడండి, మనం ఇప్పుడే బస్ దిగేసినాం, శ్రీకాళహస్తి చేరుకున్నాం ఫ్రెండ్స్. ఇద్దరం, అజయ్ మామ నేను ఇద్దరం ఇప్పుడు బస్ దిగేసి వెళ్తున్నాం. చూసుకుందాం శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం బోర్డు కూడా చూసుకుందాం చూడండి ఫ్రెండ్స్. మేము ఇప్పుడే బస్ దిగేసి శ్రీ కాళహస్తీశ్వర స్వామి దేవస్థానంలోకి ఎంటర్ అయినాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ నుంచి మన ఈ పక్కన మాకు గంగ ఉంటుంది, గంగ పక్క నుంచి దారి ఉంటుంది ఫ్రెండ్స్, దేవస్థానానికి దారి ఉంటుంది, చూసుకుందాం. ఇక్కడ బ్రిడ్జ్ పక్కన మనకు లెఫ్ట్ సైడ్లో దారి ఉంటుంది. దారి నుంచి మళ్ళీ టెంపుల్కి వెళ్ళాలంటే ముందుకు వెళ్ళాలి, స్టేట్ హాఫ్ కిలోమీటర్ నడుచుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ నుంచి ఆటో వాళ్ళు వస్తామంటారు, కానీ ఆటో ఎక్కద్దు ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి. ఎందుకంటే మన కాలినడకలు జస్ట్ 5 మినిట్స్లో అక్కడ ఉంటుంది కాలినడకలు అయితే. ఫ్రెండ్స్, మన కాళహస్తిలో రాహు పూజ, కేతు పూజ చేయడానికి ఇక్కడ అన్ని మనకు సదుపాయాలు ఉంటాయి. ఇక్కడ మనకి ఏంటంటే ఇక్కడ మన దీపాలు మరియు దారం, దీప పత్రాలు అనేది ఇక్కడ అన్ని లభిస్తాయి ఫ్రెండ్స్ చూడండి. ఎందుకంటే లోపల అనేది మన కెమెరా ఫోన్ అలౌ లేదు కాబట్టి ఎందుకే మీకు బయట చెప్పిస్తున్నాను. ఎవరైనా దోషాలు ఉన్న వాళ్ళు ఇక్కడ చేసుకోవచ్చు, మీరు చెప్తున్నాను ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇది లోపలికి వెళ్ళడానికి దారి ఇది. ఈ ముందు గణపతి టెంపుల్ ఉంటుంది ఇక్కడ కింద. మనకు ముందుగా మన గణపతి టెంపుల్ దీపం వెలిగించిన తర్వాత మనం లోపలికి వెళ్ళాలి దర్శనం చేసుకోనికి.
మనకి గుడికి ముందు మన గణపతి ఉంటుంది. గణపతి దగ్గర మనకు ఒక దీపం, గండు దీపం ఉంటుంది. గండు దీపం ఇక్కడ మనం వెలిగించి వెళ్ళాలి. ఇక్కడ మన దీపం వెలిగించి, ఇక్కడ మన దీపం వెలిగించి మన గుడిలోకి ప్రవేశం ఉంటుంది. ఇక్కడ మనకు ఏదైనా గండాలు ఉన్న వాళ్ళు ఇక్కడ దీపం వెలిగించి మన గుడిలోకి ప్రవేశం చేయాలి. ఇది మనకు ఇక ముఖ్యం ఇది గమనిక. ఫ్రెండ్స్, నేను ఇప్పుడే మన లోపల లింగాన్ని, శివలింగాన్ని దర్శనం చేసుకుని బయటకు వచ్చిన. ప్రపంచంలో ఇది ఒకటే ప్రాణమున్న శివలింగం, అదే మన శ్రీకాళహస్తి శివలింగం. ఇది మన ప్రపంచంలో ఇది ఒకటి. ఎందుకంటే దీన్ని ప్రాణమున్న శివలింగం అని ఎప్పుడు పిలుస్తూ ఉంటారు. ఇది మన శ్రీకాళహస్తిలో చాలా స్పెషల్. ఇంకోటి ఏంటంటే మనం ఇక్కడ పైన గుట్ట పైన ఒక టెంపుల్ ఉంటుంది. ఆ పైన గుట్ట పైన టెంపుల్ ఏంటంటే శ్రీ భక్త కన్నప్ప టెంపుల్ ఉంటుంది. అక్కడ మన గుట్ట పైన అంటే నడుచుకుంటూ వెళ్ళాలి. ఇక ఇప్పుడు మనం నెక్స్ట్ భక్త కన్నప్ప టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాం. ఇలాగే మనం గుడి పక్క నుంచి వెళ్ళాలి, చూసుకుందాం. ఇక్కడ మనం గుడి ఫ్రంట్ ఉన్న బయటకు వచ్చేసినాం. మనం ఒక వాటర్ బాటిల్ తీసుకొని ఇట్లా వెళ్ళాలి, ఎందుకంటే దారిలో మనం దాహం వేస్తే చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి.
దాహం వేస్తే కాబట్టి అందుకే ముందుగా వాటర్ బాటిల్ తీసుకున్నా. ఎందుకంటే మధ్యలో వాటర్ ఉంటాయో ఉండేవో తెలియదు కాబట్టి ముందు జాగ్రత్త కొద్దిగా వాటర్ తీసుకోవాలి. అసలు మెయిన్ సమ్మర్ కాబట్టి చాలా ఎండలు కొడుతున్నాయి. ఇప్పుడే కాళ్ళు కాలిపోతున్నాయి కింద. ఈ స్టెప్స్ వచ్చేసి 300 మెట్లు ఉంటాయి ఫ్రెండ్స్. అప్ అండ్ డౌన్ వచ్చేసి 600 స్టెప్స్ ఉంటాయి టోటల్గా వచ్చేసి. అజయ్ మెట్లు ఎక్కడం స్టార్ట్ చేశాడు. అబ్బా అమ్మా, ఇప్పుడే సగం ఎక్కేసాం చూడండి పైకి ఫ్రెండ్స్. మళ్ళీ పైకి ఉన్నాయి స్టెప్స్.
కాదా, ఈ ఎండకు చచ్చిపోతే ఎవరా రెస్పాన్సిబిలిటీ నాకు అర్థం కాదు.
దేవుడే. అమ్మ, ఇక్కడ నుంచి మనం పైకి వెళ్ళాలి, స్టెప్స్ ఉంటే మళ్ళీ. భక్త కన్నప్ప స్వామి దగ్గరికి దారి స్టెప్స్. ఫ్రెండ్స్, మన కొండపైకి భక్త కన్నప్ప స్వామి టెంపుల్ పైకి ఎక్కుతాం దారిలో చూడండి ఫ్రెండ్స్. మన కొండపైకి వెళ్తుంటే మన కింద టెంపుల్ చూడండి ఎలా కనిపిస్తుందో, టోటల్ వ్యూ పాయింట్ చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్. శంభో శంకర.
చెప్పులు వేసుకొచ్చుకోండి సరిపోయింది.
వచ్చు చూసుకుంది. ఇక్కడ కాలినడక ఇబ్బంది ఉంటే ఆటోలో వచ్చే వాళ్ళు ఉంటారు. అవును ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే మన కొండపైకి ఎక్కుతుంటే ఇక్కడ దర్శనం చేసుకుని వస్తుంటే ఇక్కడ రాయి పైన రాయి అట్లా 3 రాళ్ళ లేకపోతే 5 రాళ్ళ పెట్టాలి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి పెట్టారు, 3 పెట్టారు, ఇక్కడేమో 5 పెట్టారు. ఇది ఒకటి ఆచారం చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఎలా పెట్టారు రాళ్ళ మీద రాయి మీద రాయి అలా. అక్కడ అతనైతే మొత్తం 10 పెట్టాడు, మొత్తం 10 రాళ్ళు పెట్టాడు అక్కడ. అంటే ఇలా రాయి మీద రాయి పెట్టడం ఏంటంటే మనం కోరుకున్నదని మనసులో ఏదైనా జరుగుద్దని ఇది పురాతన నుంచి ఇక్కడ పాటిస్తున్నారు. దీన్ని కూడా ఇప్పుడు కూడా పాటిస్తున్నారు. చేరుకున్నాం. ఇంకా నా ఇంకొక 100 స్టెప్స్ 100 స్టెప్స్ అయితే రీచ్ అయిపోతాం పైకి. కన్నప్ప స్వామి వారి దేవాలయం కమాన్. ఇక్కడ మనం కళ్ళు కడుక్కుని లోపలికి వెళ్ళిపోవాలి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, భక్త కన్నప్ప వారి దేవాలయం కొండపైన ఉన్న. ఇక్కడ మన కింద సిటీ చూసుకుందాం వ్యూ చూడండి. కింద చూడండి ఫ్రెండ్స్ టెంపుల్, స్వామివారి దేవాలయం. ఆల్మోస్ట్ కొండ చివరిలో ఉన్న టోటల్ వ్యూ పాయింట్ మనకు చూపిస్తున్నా. శ్రీకాళహస్తి మొత్తం టోటల్ వ్యూ పాయింట్ చూడండి, టెంపుల్ యొక్క వీడియో. అండ్ దర్శనం అయిపోయిందా? ఎలా ఉంది మీకు మెట్లు ఎక్కడం? ఎక్కడి నుంచి వచ్చారు? పుత్తూరా? చాలా కష్టం ఉందా, ఈజీ ఉందా? ఎండనా? అంతేనా? ఓకే ఓకే. మన YouTube channel Vinnu-Minnu Vlogs, okay subscribe చేయమని చెప్పండి ఒకసారి, ఓకేనా? Okay bro, thank you, bye. ఎక్కడ? ఫ్రెండ్స్ ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాను పైకి, కొండపైకి. ఫ్రెండ్స్ చూసుకుందాం మన స్టాచ్.
ఫ్రెండ్స్, ప్రజెంట్ మనం ఇప్పుడు భక్త కన్నప్ప స్వామి దగ్గర ఉన్నాం. మన దర్శనం అనేది అయిపోయింది ఫ్రెండ్స్. ప్రజెంట్ మన ఇక్కడ భక్త కన్నప్ప స్వామి దర్శనం, భక్త కన్నప్ప స్వామి దర్శనం ఏంటంటే భక్తి ప్రార్థనస్తు శుభజన్మ దీర్ఘరస్తు పునర్దర్శనం ప్రార్థిరస్తు అని చాలామంది మొక్కుతున్నారు. దీన్ని మన కాళహస్తిలో చాలా స్పెషల్ చెప్పుకోవచ్చు. కాళహస్తి దర్శనం చేసుకున్న ఒక ఎత్తు అయితే భక్త స్వామి దర్శనం చేసుకున్న ఇది ఒక ఎత్తు అయితే, ఎందుకంటే కొండ పైకి మెట్లు ఎక్కువ రావాలి కాబట్టి కొంచెం ఇబ్బంది ఉంటుంది ఫ్రెండ్స్. అందుకే దీన్ని పునర్ధర్మ దీర్ఘరస్తు ప్రార్థనస్తు మొక్కుడు. దీన్ని చాలామంది గొప్పగా చెప్పుకుంటే ఏంటంటే దైవ దర్శనం ప్రార్థిరస్తు మనస్ఫూర్తి కోరుకుని వెళ్ళిపోతారు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో ఇంతవరకే కంప్లీట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మేము ఇప్పటివరకు ఇంటికి వెళ్తున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. ఫ్రెండ్స్, మేము శ్రీకాళహస్తి నుంచి మళ్ళీ వరంగల్ వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఎంత పబ్లిక్ ఉన్నారు ఇక్కడ. మాకు నిలవడానికి కూడా చోటు లేదు లోపల. ఇప్పుడు అజయ్ మామ అయితే బాగా ఇబ్బంది పడుతుంది. మామ చూడు, ఇక్కడతో పాటు మన వరంగల్ వాళ్ళు కలిసారు. అన్నయ్య, అన్నయ్య ఏం పేరన్నా?
రమేష్.
రమేష్ వాళ్ళు
స్టేషన్.
ఎక్కడ చేస్తున్నావు అన్న? అన్నయ్య తిరుపతి చేస్తున్నారు వీళ్ళు, వీళ్ళ గ్యాంగ్ ఇదంతా. అన్న హాయ్ చెప్పండి. డీజే టిల్లట. మేమంతా ఇప్పుడు చాలా ఇరుక్కుపోయినాం ఇక్కడ, ఎందుకంటే ఆల్మోస్ట్ ఇక్కడ ఓన్లీ మన సింగిల్ భోగి ఉండేది. ఈ భోగిలంతా చాలా మంది ఫుల్ ఉంటుంది. ఆల్రెడీ వాష్రూమ్ లో ఇంకో 5 మెంబర్స్ ఉన్నారు లోపల. అయినా ఇక్కడ మాకు చాలా ఇబ్బంది అవుతుంది. నెక్స్ట్ స్టేషన్ దిగుదామని చూస్తున్నాం మేము అందరూ. దిగి నెక్స్ట్ టైం వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. చూడండి ఎంత ఇబ్బంది పడుతున్నాం. చాలా అంటే చాలా పబ్లిక్ ఉన్నారు చూడండి ఫ్రెండ్స్.
ఒకటే భోగి.
ఎప్పుడైనా మీరు లాంగ్ టూర్ వెళ్ళాలా, ఇక్కడ లాంగ్ టూర్ వెళ్ళాలనుకుంటే ఫ్రెండ్స్ మీరు రిజర్వేషన్ చేసుకోండి. అలాగైతే నాకు సేఫ్ ఉంటుంది ఫ్యామిలీ అయితే. ఇట్లయితే బ్యాచ్లో అయితే చాలా కష్టం. ఓకేనా ఫ్రెండ్స్? చెప్పు, Govinda Govinda.
Okay bye. Govinda.
Okay friends, bye.
Raju danger style.